డెడికేషన్ అంటే మీ ఉద్దేశం ఎలాంటి డెడికేషన్?
అంటే సినిమాలో ఉంటే సినిమాలే, పాలిటిక్స్ ఉంటే పాలిటిక్స్ అని అన్నారు కదా. ఇప్పుడు సీఎం గారి పాత్ర ఎలా ఉంది? డిప్యూటీ సీఎం పాత్ర ఆయన డెడికేటెడ్గా ఉన్నట్ట భావిస్తున్నారా మీరు?
డెఫినెట్గా అంటే హండ్రెడ్ పర్సెంట్ డెడికేటెడ్గా ఉన్నాడని నేను నమ్ముతున్నాను, నేను అనుకుంటున్నాను. అంటే ఒక్కొక్కళ్ళ ఒపీనియన్ ఒక్కొక్కలా ఉంటుందండి. మీ ఆలోచన వేరేలా ఉంటుంది, నా ఆలోచన వేరేలా ఉంటుంది కదా. మీ ఇంట్లో పెసరట్టు ఒకలా ఉంటుంది, మా ఇంట్లో పెసరట్టు ఒకలా ఉంటుంది. మీ ఇంట్లో పచ్చిపప్పు, మా ఇంట్లో ఒకలా ఉంటుంది. మీ రుచి వేరే, నా రుచి వేరే, నా థాట్స్ వేరే, మీ థాట్స్ వేరే. సో ఈచ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బట్ నాకు క్లారిటీగా మీరు డెడికేషన్ అంటే ఏమిటి అన్నది ఆ ప్రశ్న.
అంటే మా మా ఇంట్లో పెసరట్టు మీదంటే మీరు ఒకే ఫ్యామిలీ నుంచి వచ్చారుగా, సినీ ఫ్యామిలీ నుంచి, అందుకని ఆయన యాటిట్యూడ్ మీకు తెలుస్తుంది కదా.
సినీ Is got wonderful. ఆయన యాటిట్యూడ్ ఆయనదే అండి, అసలు దాంట్లో యాక్టింగ్లు ఏమి ఉండదు. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు డిప్యూటీ సీఎం ఆయన గురించే కదా మీరు చెప్తున్నారు. ఆయన ఎప్పుడు ఏ అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు. ఆయనలో మార్పు ఏం లేదు. ఆయన సినిమాలోనూ ఎప్పుడు తల వంచలేదు ఎవరికి, ఇక్కడను అదే జరుగుతుంది. అంతే. తనకి ఒక స్టైల్ ఉంది, తనకి కొన్ని ప్రిన్సిపల్స్ ఉంది, తనకి అని లేకపోతే ఇంత స్టడీగా ఎప్పుడో వెళ్ళిపోయి ఉండాల్సింది, మధ్యలో వదిలేసి వెళ్ళలేదు కదా. సో ఎంతవరకు ఆ కష్టం, ఆయన పడిన కష్టం, ఆయన ఆ సిన్సియారిటీ ఆయన్ని ఇంతవరకు తీసుకొచ్చింది. సో అందుకు ఆయన్ని మనం అప్రిషియేట్ చేయాలి. అయితే మిగతా ఆర్టిస్ట్ మధ్యలో మనకెందుకులే ఈ తలనొప్పి వీళ్ళతో ఎక్కడ పడతామని చెప్పి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఆయన సినిమాలో యాక్ట్ చేస్తానంటే ఆయనకి ఎంతైనా ఏదైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు సినిమా ప్రొడ్యూసర్స్. సో అవన్నీ కూడా వదులుకొని ఆయన అంటే నిజంగా అంటే నాకైతే నా ఒపీనియన్, అది personal opinion.
Happy Christmas.
Okay అండి, thank you.